నీట్ కౌన్సెలింగ్ 2022లో అర్హత పొందిన ఓ విద్యార్థినికి M.B.B.S సీటు నిరాకరించినందుకు డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. నష్టపరిహారం కింద ఆ విద్యార్థికి 7 లక్షలు, ఖర్చుల కింద మరో 25,000 చెల్లించాలని ఆదేశించింది. విశ్వవిద్యాలయం చర్యల వల్ల ఆ యువతి M.B.B.S సీటు కోల్పోయి దంతవైద్య కోర్సులో చేరారని గుర్తు చేసింది. ఈ ఘటన జరిగి రెండేళ్లు గడుస్తున్న నేపథ్యంలో పిటిషనర్కు M.B.B.S సీటు కేటాయించడం సాధ్యం కాదని తెలిపింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dheeraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం ఈ మేరకు గురువారం కీలక తీర్పు ఇచ్చింది. నెల్లూరు బాలాజీనగర్కు చెందిన రేవూరు వెంకట ఆశ్రిత 2022లో నీట్ రాయగా ఆమెకు ఎన్సీసీలో బి సర్టిఫికేట్ ఉంది. ఎన్సీసీ ఓపెన్ మహిళా కేటగిరీలో M.B.B.S ప్రవేశానికి దరఖాస్తు చేసుకున్నారు. తనకంటే నీట్లో తక్కువ మార్కులొచ్చిన చందన అక్షిత అనే యువతికి నెల్లూరులోని నారాయణ వైద్య కళాశాలలో M.B.B.S సీటు కేటాయించడాన్ని సవాలు చేస్తూ ఆశ్రిత 2022 నవంబర్లో హైకోర్టును ఆశ్రయించారు. ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ కౌంటర్ వేస్తూ బీసీడీ కేటగిరీకి చెందిన జాహ్నవికి ఓపెన్ రౌండ్లో local OC female NCC category కింద నారాయణ వైద్య కళాశాలలో మొదటి విడత కౌన్సిలింగ్లో సీటు కేటాయించామని, తర్వాత జాహ్నవి తిరుపతి ఎస్వీయు వైద్య కళాశాలకు వెళ్లారని చెప్పారు. ఆమె ఖాళీ చేసిన M.B.B.S సీటును తర్వాత అర్హురాలైన చందన అక్షితకు కేటాయించామని చెప్పారు. ఆశ్రిత బీసీడీ కేటగిరీకి చెందిన వారు కాకపోవడంతో జాహ్నవి ఖాళీ చేసిన సీటును అక్షితతో భర్తీ చేశామని తెలిపారు. జాహ్నవికి తొలుత నంద్యాల శాంతారాం వైద్య కళాశాలలో, తర్వాత ఎస్వీయు వైద్య కళాశాలలో సీటు వచ్చిందని, నారాయణ వైద్య కళాశాలలో ఆమె చేరడం సీటును వదిలేయడమనే ప్రశ్న ఉత్పన్నం కాదని పిటిషనర్ తరపు న్యాయవాది అన్నారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం నారాయణ వైద్య కళాశాలలో జాహ్నవికి సీటు కేటాయించినట్లు ఆధారాలను సమర్పించాలని వర్సిటీ అధికారులను ఆదేశించినా ఆధారాలు ఇవ్వలేకపోయారు. ఆశ్రిత కంటే తక్కువ మార్కులొచ్చిన చందన అక్షితకు M.B.B.S సీటు కేటాయించడం చట్టవిరుద్ధమని ధర్మాసనం తేల్చి చెప్పింది.